ఎంత మేడం ఫీల్డ్ దిగిపోతుంది. అలాగే భూమిలో ఇంచి ప్రతి సంవత్సరం మనం తీస్తున్నాం పంటని. ఆ పంట తీసాక దానికి ఏమి ఇస్తున్నాం మనము? అంతో ఇంత మంచి దానికి ఇవ్వాలి కదా, ఆహారం ఇస్తే కదా మనకి ఇచ్చేది మనకి దిగుబడి. కానీ ఈరోజు ఆ దిగుబడి మనం ఎంతసేపటికి మాత్రల రూపాన్ని ఇస్తున్నాం అనమాట. అంటే టాబ్లెట్స్ వేసి ఎన్ని రోజులు బతుకుతాము? ఆహారం లేకుండా సెలైన్ మీద బతకలేం కదా మనం. సెలైన్ పెట్టుకొని ఎన్ని రోజులు ఉంటారు చెప్పండి ఎవరైనా? ఎట్లు ఎక్కువ రోజులు ఉండలేరు. అట్లాగే అంటే లాస్ట్ టైం కడుపు నొప్పి వచ్చిందని చెప్పేసి ఆ వేసుకున్న మందు ఇప్పుడు పని చేయవచ్చు. లాస్ట్ టైం అజీర్తి వల్ల రావచ్చు, ఇప్పుడు లోపల ఏదైనా ఇన్ఫెక్షన్ ఉండి రావచ్చు అనమాట. అట్లా రకరకాలుగా ఒక నొప్పికి కారణం ఏదో రకరకాలుగా ఉంటుంది కాబట్టి ముందు ఆ కారణం తెలుసుకొని దానికి తగ్గ మందు వాడటం అనేది తప్పనిసరిగా తెలియాలి. ఎందుకంటే ఎంత తెలిసినా మనకి సొంతంగా చేయకూడదు అనేది. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనకి జనరల్గా చాలా సంవత్సరాల నుంచి ఎప్పుడైతే మనము రసాయనిక ఎరువులు వాడటం మొదలు పెట్టామో ఆ రసాయనిక ఎరువులు అనేది ఎక్కువ, అంటే వేయాల్సిన మోతాదు కన్నా చాలా ఎక్కువ వేయటం వల్ల మన భూములు అనేవి సారవంతము అనేది తగ్గిపోయింది. ఆ సారము అనే మాట, సత్వ అనే మాటే మనం పక్కన పెట్టాల్సి వచ్చింది. అంటే ఆ సారము సత్వ దాన్ని ఆర్గానిక్ కార్బన్ అంటాము. ఆర్గానిక్ కార్బన్ అనేది అసలు ఈరోజు ఒకటి ఉండాల్సింది ఇప్పుడు పాయింట్ టూ నుంచి పాయింట్ ఫైవ్ లోపలే ఉంటుంది. దీనికి మనం ఏం చేయాలి? ఆర్గానిక్ కార్బన్ వస్తేనే మనకి పంట దిగుబడి అనేది కాన్స్టెంట్గా మెయింటైన్ చేస్తుంది. ఎప్పుడు దిగుబడి రావాలంటే, ఇప్పుడు ఎప్పుడు మనం ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారం తీసుకోవాలి.
నీళ్ళు ఊరిపోతున్నాయి. వాళ్ళకే సూర్యపోతున్నాయి.